నమస్కారం, Vedamudra న్యూమరాలజీకి స్వాగతం. 2020 నుంచి నేను వింటున్న చాలా కామన్ మాట, మాకు బిజినెస్లో లాస్ వచ్చిందండి. ఏ టైం అయితే కోవిడ్ ఎంటర్ అయిందో మా జీవితాల్లో మా బిజినెస్ లాస్లోకి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఏం చేసినా కూడా ఆ లాస్ని మేము పూడ్చలేకపోతున్నాము. తరతరాల నుంచి వచ్చే business దాన్ని కంటిన్యూ చేయాలా వద్దా అని కూడా ఆలోచన ఉంది. మాకు ఇది తప్ప ఇంకోటి ఏది చేయడానికి దారి లేదు, దీనిలోనే మేము మళ్ళీ పుంజుకోవాలి అని చెప్పి చూస్తున్నాం. ఇలాంటివి చాలామంది చెప్తూ ఉంటారు. ఒకవేళ కోవిడ్ అప్పుడు కాకపోయినా కూడా కోవిడ్లో కూడా మా business చక్కగా బాగా రన్ అయిందండి, ఈ 6 months నుంచేనండి ఇట్లా ఉంది, అసలు ఏంటో మాకేం అర్థం కావట్లేదు. ఇదివరకు షాప్కి చాలామంది వచ్చేవాళ్ళండి, ఇప్పుడు అసలు ఒక్కళ్ళిద్దరు వస్తేనే చాలా ఎక్కువగా ఉంటుంది, అసలు రావట్లేదు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. నిజంగా చెప్పాలి అంటే వ్యాపారం అనేది ఎలా ఉంటుంది అంటే మన పిల్లలతో సమానం అయిపోతుంది అనమాట. ఆ షాప్ కానివ్వండి, ఆ వ్యాపారం నిర్వహించే కార్యాలయం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మన పిల్లలతో పాటు సమానం అయిపోతుంది. దాన్ని ముయ్యాల్సిన పరిస్థితి వస్తే మాత్రం ఆ బాధ వర్ణనాతీతం. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఎవరన్నా ఉంటే కనుక వ్యాపారంలో ఉన్న లాస్ అంతా కూడా ప్రాఫిట్ రూపంలో మళ్ళీ మీరు చూడాలి. అలాగే ఇన్కరైన లాస్ని మీరు ఎటువంటి పరిస్థితులను పూడ్చుకోవాలి అనుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పే ప్రక్రియ తప్పకుండా చేయండి. అయితే ఇది శ్రీరామచంద్రమూర్తికి అలాగే మన ఆంజనేయ స్వామికి చెందిన పూజ అన్నమాట. అలాగే ప్రకృతి కూడా మనకి ఇందులో సహకరిస్తుంది. అదేంటో తెలుసా? 11 రావి ఆకులు కావాలి. అయితే మీరు ఏం చేస్తారు అని అంటే, రావి ఆకులు తీసుకునేటప్పుడు మీరు చెట్టుకి కొంచెం పాలు పోయండి. రావి ఆకు చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు మొదల్లో మీరు చక్కగా పాలు పోయండి. రావి చెట్టుని ఇంగ్లీష్లో సేక్రెడ్ ఫిగ్ ట్రీ అని అంటారు. మీకు రావి చెట్టు అంటే మీకు గూగుల్లో కొట్టినా కూడా వచ్చేస్తుంది. అంటే కొంతమంది ఇతర భాష వచ్చిన వాళ్ళు, అంటే తెలుగు అర్థమవుతుంది కానీ మాకు అంతగా రాయడం రాదు అనుకున్న వాళ్ళకి కూడా అందుకని అందుబాటులో ఉండాలని ఈ మాట చెప్తున్నాను అనమాట. రావి చెట్టు మొదలు ముందు ఫస్ట్ పాలు పోసి రావి చెట్టుకి దండం పెట్టుకోండి. అమ్మ వృక్షరాజము అని అంటామన్నమాట. వృక్షరాజము, నీకు ఎటువంటి పరిస్థితుల్లోనూ మాకు ఈ బాధలు తీరిపోవాలి అని చెప్పి నీ ఆకులు మేము ఉపయోగించుకుంటున్నాం. అది ఎక్కడో కాదు, శ్రీరామచంద్రమూర్తికిను ఆంజనేయ స్వామికి అర్పిస్తున్నాము. ఈ లాస్ అంతా కూడా మాకు ఎటువంటి పరిస్థితుల్లోనూ తీరిపోయేటట్టుగా చూడు, మా business మంచి వృద్ధిగా ఉండాలి అని చెప్పి దీవించమని చెప్పి దండం పెట్టుకొని కింద పడిన ఆకులు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆదివారం మాత్రం చెట్టు దగ్గరికి వెళ్ళకూడదు. రావి చెట్టు దగ్గరికి ఆదివారం వెళ్ళొద్దు, మనం ముట్టుకోవద్దు. ఓకే, సోమవారం నాడు వెళ్ళండి. ఓకే, సోమవారం నాడు వెళ్ళి కింద పడిన ఆకులు దొరికితే చాలా మంచిది. లేదు అంటే ఒక 11 ఆకులు సేకరించండి చెట్టు నుంచి. సేకరించిన తర్వాత మీరు అక్కడే కూర్చోవచ్చు, లేకపోతే గుడికి వచ్చేసేయండి. ఈ లోపల మీరు ఏం చేస్తారంటే ఇంటి నుంచి వచ్చేటప్పుడు సింధూరం ఉంటుంది కదా, సింధూరంలో కొంచెం నూనె రాసుకొని ఇంక్ లాగా తయారు చేసుకోండి. కొంచెం పల్చగా ఉంటే సరిపోతుంది అనమాట. దాన్ని మీరు ఏం చేస్తారంటే అగ్గిపుల్లతో కానివ్వండి, లేకపోతే అగరబత్తి పుల్లతో కానివ్వండి, ఆ ఆకుల మీద 11 ఆకుల మీద శ్రీరామ అని రాయండి. ఎలా రాస్తారు? 11 ఆకుల మీద శ్రీరామ శ్రీరామ 2 సార్లు రాయాలి, ఒక్కసారి కాదు. శ్రీరామ శ్రీరామ అని రాయాలి. అంటే మొత్తం టోటల్గా 22 సార్లు మీరు రాస్తారనమాట. ఆకులు అక్కడే ఆంజనేయ స్వామి టెంపుల్లోనే కూర్చొని రాసుకోవచ్చు. అవన్నీ కూడా అక్కడ ఆంజనేయ స్వామి గుళ్ళోనే ఎక్కడన్నా పెట్టేసి దండం పెట్టుకొని మీరు ఇంటికి తిరిగి వచ్చేయాలన్నమాట. అయితే తప్పకుండా ఆ ఆకులు అక్కడ సమర్పించిన తర్వాత స్వామివారికి ఎంతో కొంత స్వామివారికి సమర్పించండి. అలాగే ఈ ఆకులు అక్కడ పెట్టారు కాబట్టి మీరు చక్కగా స్వామివారికి మీరు కుదిరితే గనక ఈ తమలపాకుల మాల కూడా మీరే అల్లి సమర్పించవచ్చు, ఏదైనా పూలతో సమర్పించవచ్చు, అరటిపళ్ళు స్వామికి సమర్పించవచ్చు, చాలా ఇష్టం కాబట్టి. అట్లాగే మీకు అంజీర్ పళ్ళు కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు. అంజీర్ పళ్ళు అంటే కూడా చాలా ఇష్టం ఆంజనేయ స్వామికి, అంజీర్ పళ్ళు సమర్పించవచ్చు. సింధూరం కొంచెం రాయండి అని చెప్పి ఇవ్వచ్చు, స్వామివారికి సమర్పించవచ్చు. చెమేలి ఆయిల్ దొరుకుతుంది బయట మీకు, ఆ చెమేలి ఆయిల్ కూడా ఆంజనేయ స్వామికి సమర్పించవచ్చు. ఇలా మీరు 11 సోమవారాలు చేయండి, తప్పకుండా మీ బిజినెస్లో వృద్ధి అనేది కనిపిస్తుంది. వాడవాడలా మనం ఎక్కడ చూసినా కూడా ఆంజనేయ స్వామి దేవాలయాలు ఉంటూనే ఉంటాయి. తప్పకుండా మీ ఇంటి దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి ఈ పని చేయండి. ఏమండి, మేము మా ఇంటి దగ్గర ఉన్న ఆంజనేయ స్వామికి మొత్తం సింధూరం రాయనండి మరి అని అంటే పర్వాలేదు, ఆంజనేయ స్వామికి కనీసం ఆయన మూతికన్నా వాలానికైనా కూడా సింధూరం తప్పకుండా రాస్తారు. వాళ్ళు ఎప్పుడన్నా ఉపయోగించనివ్వండి, మీరు ఇవ్వండి. అలా ఈ 11 వారాలు ఒకరోజు సింధూరం ఇవ్వండి, ఒకరోజు చెమేలి ఆయిల్ ఇవ్వండి, ఒకరోజు స్వామివారికి అరటి పళ్ళు ఇవ్వండి, ఒకరోజు అంజీర పళ్ళు ఇవ్వండి, ఒకరోజు దానిమ్మ పళ్ళు ఇవ్వండి, మీ ఇష్టం. ఒక్కొక్క వారం అనమాట. అంటే ఒక సోమవారం ఒకటి, ఒక సోమవారం ఒకటి ఇచ్చుకుంటారండి. అలా చేస్తే చాలా మంచిది. అయితే ఇందులో ఇంకో భాగం ఏంటి నేను చెప్పాలనుకున్నది అని అంటే, సింధూరంతో రాస్తే మంచిది, కానీ మీకు ఎక్కడైనా రక్తచందనం దొరికితే కనుక రక్తచందనం పేస్ట్తో రాస్తే ఇంకా చాలా మంచిది. అది చాలా కాస్ట్లీ అనుకుంటే కనుక మీరు సింధూరం తీసుకోండి. మీరు కొనగలిగే పరిస్థితుల్లో ఉంటే కనుక మీకు మంచి మంచి షాప్స్లో రక్తచందనం పూజ సామాగ్రిలో కూడా ఇంతే ఇంత చెక్క, చాలా చిన్న చెక్క ఒక 500కో 600కో దొరుకుతుందని నేను అనుకుంటున్నాను, నాకు తెలియదు. అలా ఏమన్నా చిన్నగా దొరికితే కనుక తీసుకోండి. గంధం అరగదీసే దాని మీద పెట్టి కొంచెం నీళ్లు పోసి ఇట్లా అరగదీస్తే పేస్ట్ వస్తుంది అనమాట కొంచెం. అయితే అది తీసినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక గిన్నె పెట్టుకోండి, ఆ పేస్ట్ అంతా తీసి ఆ గిన్నెలోకి ఇలా తీసుకోవాలి. దాని నుంచే తీసి రాయకూడదు అనమాట ఆకుల మీద, ఓకేనా? ముందు ఒక దానిలోకి తీసుకున్న తర్వాతనే ఆ గంధాన్ని ఉపయోగించాలి. ఒకవేళ మీకు మీ ఆర్థిక పరిస్థితి దీనికి సహకరిస్తుంది అనుకుంటే రక్తచందనం పేస్ట్ తీసుకోండి, చాలా మంచిది. లేదు సహకరించదండి, మాకు ఇబ్బందిగా ఉంటుంది కాస్త, ఇంకా అది కొనే పరిస్థితి కూడా మాకు లేదు అనుకున్నప్పుడు సింధూరాన్ని ఆశ్రయించండి. కాబట్టి ఇది చేస్తే చాలా మంచిది. అలా చేసినప్పుడు మీరు రాసేటప్పుడు కూడా శ్రీరామ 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 అని అనుకుంటూ ఉండండి. ఆంజనేయ స్వామిని కూడా తలుచుకుంటూ ఉండండి. అక్కడే కూర్చొని మీరు శ్రీరామ రక్షా స్తోత్రము, ఆంజనేయ స్వామిది హనుమాన్ చాలీసా చదివితే కూడా చాలా మంచిది. స్వామి ఈ ఎటువంటి ఈ లాస్ ఎట్లా వచ్చిందో ఏంటో వదిలేసండి. ఒకవేళ మనం ఏమన్నా మన తప్పు వల్ల జరిగిందనుకోండి లాస్, అది కమిట్ అవ్వండి. నేను ఈ తప్పు చేయడం వల్ల ఇది అయింది, ఇంకోసారి ఇలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాను స్వామి అని చెప్పి స్వామికి చక్కగా మాట ఇవ్వండి. తప్పకుండా మీ business లో ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి తప్పకుండా మీ వెన్నంటే ఉండి మీ business ని ప్రాఫిట్ వైపు నడిపిస్తారని చెప్పి మనం అందరం కూడా నమ్ముదాం. భగవంతుడు ఉన్నది మన కోసమే, మనని రక్షించడం కోసమే. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, మీ sravanthi.